Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఈ ప్రశ్న సమంజసమైనదే అని అనుకుంటున్నానండి. ఎందుకంటే ఇన్ఫ్యాక్ట్ కూటమి నేతల్లో దీని మీద కౌంటర్ ఇచ్చేవాళ్ళు కూడా ఎవరు సరిగ్గా లేరా? అంటే ప్రజలకు అర్థమయ్యేటువంటి రీతిలో స్పష్టంగా చెప్పాలి, ఏదో పార్టీ హ్యాండిల్స్ నుంచి కాకుండా ప్రభుత్వం తరఫు నుంచే ఒక క్యాంపెయిన్ అనేది నడవాలి. ఇది తప్పుడు ప్రచారం జరుగుతోంది, వాళ్ళకి అతి సులభంగా విశదీకరించేలా మెడికల్ కాలేజీలు, అందులో ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ అంటే ఏంటి, పబ్లిక్ భాగస్వామ్యం అంటే ప్రభుత్వ భాగస్వామ్యం ఎంత ఉంటుంది, ప్రైవేట్ వాళ్ళ భాగస్వామ్యం ఎంత ఉంటుంది, నిర్ణయాధికారం ఎవరికి ఉంటుంది, ఎంతవరకు ఉంటుంది, ఈ ప్రైవేట్ ఈ ప్రైవేట్ భాగస్వామి ఎవరైతే వస్తున్నారో వాళ్లకు ఉండేటువంటి అధికారాలు లేదంటే వాళ్ళకు ఉండేటువంటి ఫెసిలిటీస్ ఇవన్నీ ఏంటి, అలాగే మెడికల్ కళాశాలలో ఉండేటువంటి సీట్లు ఎన్ని, దాంట్లో కోటా కింద కోటా కింద అంటే నీట్ పరీక్ష వీటిలో వచ్చేటువంటిది ఎంత, పీజీ సీట్లు కావచ్చు, ఎంబీబీఎస్ సీట్లు కావచ్చు, వాటికి ప్రభుత్వ పరంగా ఈ కోటాలో వచ్చేటువంటి దానికి ఖర్చు ఎంత అవుతుంది, అంటే ఫీజు ఎంత, హాస్టల్ ఫెసిలిటీ తోటి ఎంత, నార్మల్గా ఎంత, అలాగే దీంట్లో ఎన్ఆర్ఐ కోటా, మేనేజ్మెంట్ కోటా అంటే ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేటువంటి సీట్ల కౌంట్ ఎంత, వాటికి ఉండేటువంటి ఫీజులు ఎంత, పదిహేను లక్షల ఎంత అవుతుంది, ఎన్ఆర్ఐ కోటాకి ఎంత అవుతుంది, ఇవన్నీ ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ ఒక స్లైడ్ షో లాగానో ఒక వీడియో రూపంలోనో చెప్పాల్సినటువంటి బాధ్యత కూటమిలో ఎవరికీ లేదా? స్పష్టంగా ఇక్కడ ఇంకొక మాట అడగాల్సి వస్తుంది అంటే ఏపీ బీజేపీ నేతలు, అందులోనూ వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నటువంటి గౌరవ సత్యకుమార్ గారు, వీళ్ళందరూ కూటమిలోనే పనిచేస్తున్నారా? డెఫినెట్గా ఆయన అయితే కూటమి మంత్రి గారే. ఎందుకంటే ఇవాళ సాక్షి ఛానల్లో కూడా చూడడం జరిగింది, ఏకంగా వాళ్ళు ఇచ్చినటువంటి డీటెయిల్స్ థంబ్నెయిల్లో పెట్టడం కానీ వాళ్ళు మాట్లాడేటువంటిది కానీ, ముప్పై సంవత్సరాల లీజు మెడికల్ కళాశాలలు ముప్పై సంవత్సరాలకి లీజుకి ఇచ్చేస్తున్నారట, ఒక్కొక్క సీట్ని రెండు కోట్ల రూపాయలకు అమ్ముకుంటున్నారట, ఒక్కొక్క సీట్ని రెండు కోట్లకు అమ్ముకుంటున్నారట. అంటే ముప్పై సంవత్సరాల కాలేజీలు ఏదైతే పదిహేడు మెడికల్ కళాశాలలు, which is misleading information, hundred percent అసత్య ప్రచారమే చెప్పాలి. ఇది ఇది చెప్పడానికి బీజేపీ నేతలకి నోరు లేదా? ప్రతిరోజు సాక్షిలో కానీ వైఎస్ఆర్సీపీకి, ఎందుకంటే సాక్షి వైఎస్ఆర్సీపీ వారిదే అని చెప్పని మన కారుమూరు వెంకటరెడ్డి అనేటువంటి వైఎస్ఆర్సీపీ నేత మొన్ననే ఒకానొక ఇంటర్వ్యూలో చెప్పాడు. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు సాక్షి నాది కాదు అని, మాకెలా సంబంధం ఉంటుందని, అదో డబ్బా పత్రిక అని, డబ్బా ఛానల్ అని చెప్పి అసెంబ్లీ సాక్షిగా చెప్పారు, అది వేరే విషయం. బట్ మొన్న అతని ఇంటర్వ్యూలో ఎస్ మాకంటూ ఒక పత్రిక ఉంది, ఒక ప్యాప్ ఒక ఒక ఛానల్ ఉంది, సాక్షి మాదే, మా పార్టీదే అని ఆయనే చెప్పారు కనుక వైఎస్ఆర్సీపీ స్టాండ్ అని నేను అనుకోవాలి కాబట్టి ఇక్కడ ఈ మాట అనాల్సి వస్తుంది. ఇది డెరిగేటరీ కాదు, అలా అని చెప్పి ఏదో డెఫమేషన్ దాని కిందకు వచ్చే కామెంట్ కూడా కానే కాదు. వైఎస్ఆర్సీపీ మౌత్ పీస్ సాక్షి పత్రిక, సాక్షి ఛానల్లో లేదు, సాక్షి ఛానల్లో వచ్చింది కాబట్టి సీనియర్ జర్నలిస్ట్ ఈశ్వర్ గారి డిబేట్లో బిగ్ క్వశ్చన్లో కూడా వచ్చింది కాబట్టి దాంట్లో వాళ్ళు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మిస్లీడింగ్ ఇన్ఫర్మేషన్ పబ్లిక్కి ముప్పై సంవత్సరాల లీజు, ఒక్కొక్క సీటు రెండు కోట్ల రూపాయలు. ఆంధ్రప్రదేశ్ బీజేపీ నేతలు, ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ వీళ్ళెవరికీ కూడా. ఎందుకంటే సెంట్రల్లో ఉన్నారు, సెంట్రల్ నుంచి వచ్చినటువంటి అనుమతులతోటే కదా ఇవన్నీ జరుగుతున్నాయి. మరి కూటమి ధర్మం ప్రకారం బయటకు వచ్చి ఖండించాలి, దీని మీద ప్రజల్లో అవేర్నెస్ అనేది క్రియేట్ చేయాలి. సత్యకుమార్ యాదవ్ గారు వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నారు, మరి వారికి సంబంధించి అయినా సరే ఎందుకని చెప్పి వీళ్ళు మాట్లాడరు? జగన్మోహన్ రెడ్డిని అండ్ కోని ఎందుకని విమర్శించడం మానేశారు వాళ్ళు? The big question again here, ఎందుకని విమర్శించడం లేదు అంటే విమర్శిస్తేనే వాళ్ళు కూటమిలో ఉన్నట్ట అనేది కాదు. కూటమి ధర్మం ప్రకారం వాళ్ళ మీద, వాళ్ళ ప్రభుత్వం మీద తప్పుడు ప్రచారం జరుగుతోంది అన్నప్పుడు బాధ్యతాయుతంగా బయటకు వచ్చి మాట్లాడాల్సిన రెస్పాన్సిబిలిటీ వాళ్ళకు ఉంది. That's the duty actually. But unfortunately Tirumala Tirupati దేవస్థానంలో జరిగిన దానికి వాళ్ళు వాళ్ళ మధ్యలోనే మాట్లాడుకోవడాలు, బయట కట్ అండ్ పేస్ట్ చేసిన వీడియోలు తీసుకుని దాని మీద విమర్శించుకోవడాలు, లేదు అంటే మిగతా వాటి మీద మాట్లాడాలు చేస్తున్నారు తప్పితే కలెక్టివ్ ఎఫర్ట్ అనేది పెట్టడం లేదు. నేషనల్ లెవెల్లో వీళ్ళు చేస్తున్నటువంటి ఈ ఫాల్స్ ప్రొపగాండాని ఎక్కడ ఖండించడం లేదు. దీని మీద సరైనటువంటి ఒక అవగాహన సరైనటువంటి ఒక అవగాహన ప్రజలకి కల్పించేటువంటి ప్రయత్నము చేయట్లేదు. తప్పుడు ప్రచారాలు చేసేటువంటి వాళ్ళకి శిక్ష విధించేలాగా కనీసం రిపోర్ట్స్ వాళ్ళు ఇవ్వట్లేదు. మరి ఏమీ చేయనప్పుడు కూటమిలో ఉన్నారు అని ఎలాగనుకోవాలి? దీనికి సమాధానం ఉందా వాళ్ళ దగ్గర? సమాధానం లేదు. చాలా విషయాలు మాట్లాడుతున్నాం అనుకుంటారు, లేదంటే ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు సభలకి సమావేశాలకి హాజరవుతారు, కూటమిలో ఉన్నామని చెప్పుకోవడం తప్పితే, లేదంటే నేషనల్ మీడియాలో ఇంకో దాంట్లో అధికార ప్రతినిధిగా ఉన్న వాళ్ళు కాస్త మాట్లాడడం తప్పితే they are not working collectively they are not working collectively. ఈ కూటమికి సంబంధించి ముఖ్యంగా ఈ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అన్న దాని మీద కూటమిలో ఉన్నటువంటి వాళ్ళు సరైనటువంటి, ముఖ్యమంత్రి గారు చెప్పొచ్చు, ఉప ముఖ్యమంత్రి గారు చెప్పొచ్చు, విద్యాశాఖ మంత్రి లోకేష్ చెప్పొచ్చు, సత్యకుమార్ గారు కూడా ఒక ఎక్స్టెంట్ వరకు చెప్పొచ్చు, కానీ ప్రజలకి అవసరమైనటువంటి సమాచారాన్ని వాళ్ళకి అర్థమయ్యేటువంటి రీతిలో చెప్పడంలో ఫెయిల్ అవుతున్నారు అనే దానికంటే తప్పుడు ప్రచారం జరుగుతూ ఉంటే, ఇలాగే తప్పుడు ప్రచారాన్ని చేస్తూ ఉంటే దీన్ని ఖండించడంలోనూ దీనికి ఒక ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడంలోనూ ఫెయిల్ అవుతున్నారు. తప్పుడు ప్రచారం చేసేటువంటి వాళ్ళని కట్టడి చేయడంలో ఫెయిల్ అవుతున్నారు. ఈ కట్టడి చేయడంలో ఫెయిల్ అయినప్పుడు కూటమిలో ఉంటే ఎంత, లేకపోతే ఎంత? సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఏం చేస్తున్నారు? వైఎస్ఆర్సీపీ వాళ్ళ కోటి సంతకాల సేకరణ ఇవన్నీ చెప్తూ ఉన్నప్పుడు అది విరుద్ధంగా చేస్తున్నారు, ప్రభుత్వ పాల ప్రభుత్వ పాలసీకి విరుద్ధంగా వీళ్ళు ఎలాంటి పనులు చేస్తున్నారు అన్నప్పుడు అది నేరం కిందకే వస్తుంది, రైట్? మరి ప్రభుత్వం మీద దుమ్మెత్తి పోస్తూ ప్రభుత్వాన్ని సద్విమర్శ చేసేవాళ్ళని నేనేమనండి, సద్విమర్శ కాకుండా ఇగో ఇలాంటి ఉద్దేశాలు ఆపాదిస్తూ తప్పుడు ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్నప్పుడు కాన్స్టిట్యూషన్ రైట్ ఇవ్వలేదే భావ ప్రకటన స్వేచ్ఛ అనేది. మరి అప్పుడు వీళ్ళని శిక్షించడానికి ఏమడ్డొస్తుంది కేంద్ర ప్రభుత్వానికి కూడా? కూటమిలో ఉన్నది కేంద్ర ప్రభుత్వం కూడా కదా, రాష్ట్రానికి సంబంధించి కదా, ఎన్డీఏ నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్. దానికి సమాధానం ఏం చెప్పరే? ఎందుకని మాట్లాడరు? అమ్మేస్తున్నారు, రెండు కోట్లకు సీట్ అమ్ముకుంటున్నారట, ముప్పై ఏళ్ల పాటు లీజుట. లీజ్ అనేది కామన్గా ఉంటుంది, అందరికీ తెలిసినటువంటి విషయమే. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో ప్రైవేట్ ఎంటిటీ ఎంతవరకు ఉంటుంది అనేది దాన్ని క్లియర్ కట్గా చెప్పారు. అయినా సరే తప్పుడు ప్రచారం చేస్తాం దీని మీద అని వాళ్ళు వెళ్తూ ఉన్నప్పుడు ఎందుకని కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పెద్దలు కావచ్చు, ఆంధ్రప్రదేశ్ బీజేపీ నేతలు కావచ్చు, దీని మీద ఎందుకని సరైన రీతిలో స్పందించడం లేదు అన్నదే ఇక్కడ ప్రశ్న.
మిగిలిపోతుంది సమాధానం లేని దానిగా. మరి సమాధానం చెప్పాల్సింది వాళ్ళే. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.